భారత్ లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు అమెరికాలోని కొన్ని శక్తులు ఎప్పటి నుండో ఉంది ఇక భారతదేశం ఎన్నికల్లో అమెరికా సంస్థలు వ్యక్తుల హస్తం ఉందని డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డారు తాజాగా మరికొన్ని చురుకలు కూడా అంటించారు భారతదేశంలో ఓటింగ్ కోసం అమెరికా ఎందుకు నిధులు ఇవ్వాలి అమెరికాలో ఎంత మంది ఓటర్లు ఓటింగ్ వేస్తున్నారు నమస్తే వెల్కమ్ టు స్పెషల్ రిపోర్ట్ కాంగ్రెస్ పార్టీకి విదేశీ శక్తులకు ఉండే సంబంధాలు మరోసారి బయటపడ్డాయి భారత్ లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చేందుకు అమెరికాలోని కొన్ని శక్తులు పనిచేస్తున్నాయన్నమాట ఎప్పటి నుండో ఉంది రాహుల్ గాంధీ టీం కు నేరుగా అమెరికా సంస్థల నుండి కోట్ల రూపాయలు విరాళాలు అందుతూనే ఉన్నాయి ఇక మరోవైపు అప్పటి అమెరికా ప్రభుత్వం కూడా ఇందుకోసం పనిచేసిందన్నమాట కలకలం రేపుతోంది ఎన్నికల్లో అమెరికా సంస్థలు వ్యక్తుల హస్తం ఉందని డొనాల్డ్ ట్రంప్ అభిప్రాయపడ్డారు మొన్నటి ఎన్నికల్లో ఒక పార్టీ గెలుపు కోసం అప్పటి అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ప్రయత్నం చేశారని బాంబు పేల్చారు ఇందుకోసం ప్రభుత్వం తరపు నుంచే కోట్ల రూపాయలు తరలి వెళ్లాయి అని అంటున్నారు ఇప్పుడు ఆ పార్టీ ఏంటి అనేది చర్చనీయాంశం అయింది ఎందుకంటే ఇందుకు సంబంధించి ట్రంప్ కొన్ని లెక్కలు చెప్పారు భారత్ పెంచేందుకు అమెరికా కొంతకాలంగా విరాళాలు ఇస్తోంది ఇండియాలో ఓటర్ల సంఖ్యను పెంచేందుకు వారి ఓటింగ్ లో పాల్గొనేలా చేసేందు కోసం అమెరికా ఇరవై ఒక్క మిలియన్ డాలర్ల ఫండ్ ఇస్తోంది ఇది అమెరికాకు అనవసరపు ఖర్చు దీన్ని రద్దు చేయాలి అంటూ అమెరికాలోని సుపరిపాలన విభాగం సూచించింది ఇక ఈ విభాగం పూర్తిగా ఎలన్ మస్క్ ఆధ్వర్యంలో నడుస్తున్న విషయం తెలిసిందే ఈ విరాళాలను నిలిపివేయాలి అని తాజాగా ట్రంప్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది భారతదేశ ఎన్నికల్లో ఓటర్ల భాగస్వామ్యం పెంచడం మనకు ఎందుకు అని డొనాల్డ్ ట్రంప్ ప్రశ్నించారు ఇలాంటి కూడా అంటించారు భారతదేశంలో ఓటింగ్ కోసం అమెరికా ఎందుకు నిధులు ఇవ్వాలి అమెరికాలో ఎంత మంది ఓటర్లు ఓటింగ్ వేస్తున్నారు అంటూ ట్రంప్ ప్రశ్నించారు భారత్ కూడా సంపన్నమైన దేశమే కదా అంటూ ట్రంప్ సెటైర్లు వేశారు భారత ప్రజలు ప్రధాని మోదీ అంటే తనకు గౌరవం ఉందని అయినా కూడా ఈ ఓటర్ బూస్టింగ్ ఫండ్స్ ను రద్దు చేస్తాము అంటూ ట్రంప్ ప్రకటించారు ఇక అంతేకాకుండా భారత్ లోని ఎన్నికల్లో మాజీ అధ్యక్షుడు జో బైడెన్ కు కొన్ని ప్రయోజనాలు ఉన్నాయని బాంబు పేల్చారు చాలా కాలంగా అమెరికా సంస్థల నుండి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ టీం కు విరాళాలు వస్తున్నాయి మొన్న బంగ్లాదేశ్ లో అల్లర్లు రేకెత్తించడానికి కూడా అమెరికా నుంచే ఫండ్స్ వచ్చి పడ్డాయి ఇక అదే మాదిరిగా కొన్ని ఎన్డీఓల పేరుతో రాహుల్ గాంధీ టీం కు అమెరికా నుంచి విరాళాలు వస్తున్నాయి దీన్ని బట్టి భారత్ లో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం అమెరికాలోని కొన్ని శక్తులు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాయన్న మాట కూడా వినిపిస్తోంది అంటే భారతదేశంలో తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే విదేశీ శక్తుల పంట పండుతుందన్నమాట మొన్నటి బంగ్లాదేశ్ అల్లర్ల వెనుక ఇటువంటి శక్తులే ఉన్నాయి అన్నది గుర్తు చేసుకోవాలి దీన్ని బట్టి భారత్ లో కాంగ్రెస్ పార్టీ స్వరూపం అర్థమవుతోంది చూశారుగా ఇది ఇవాళ స్పెషల్ రిపోర్ట్ మరొక ఎపిసోడ్ లో కలుద్దాం సబ్స్క్రైబ్ చేసుకోండి మన నిధం తెలుగు ఛానల్